హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం 25 రూపాయల పొదుపుతో మొదలుపెట్టి 5 లక్షల రూపాయలు అన్నది ఎలా చేసుకోవచ్చు అన్నదైతే చూద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోనైతే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్కి సంబంధించిన ఎన్నో విషయాలు అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఈ 25 రూపాయల పొదుపు మనం ఎలా చేసుకోవాలంటే నెలని 4 భాగాలుగా డివైడ్ చేసుకొని చేసుకోవాలి. 1 నుంచి 7 వరకు ఒక భాగం, 8 నుంచి 14 వరకు ఒక భాగం, 15 నుంచి 21 వరకు, 22 నుంచి 28 వరకు, అలాగా 4 భాగాలుగా చేసుకోవాలి. దాంట్లోనే మనము మొదట 25 రూపాయలతో మొదలు పెట్టాలి. అలాగే 25 రూపాయలు 25 రూపాయలు పెంచుకుంటూ 25 రూపాయలు, రెండో రోజు 50 రూపాయలు, మూడో రోజు 75 రూపాయలు, నాలుగో రోజు 100 రూపాయలు, ఐదో రోజు 125 రూపాయలు, ఆరో రోజు 150 రూపాయలు, ఏడో రోజు 175 రూపాయలు. అట్లాగా మనం మొదటి భాగంలో ఏ విధంగా అయితే వేసుకున్నాం, పొదుపు చేసుకున్నామో అంతా మిగతా 3 భాగాలు కూడా అదే విధంగా వేసుకొని పొదుపు చేసుకోవాలి. మనం మొదటి భాగం వేసుకున్న పొదుపు ఎంత అవుతుందంటే మొత్తం 700 రూపాయలు అవుతుంది. అట్లాగా మనం 4 భాగాలు చేసుకుంటున్నాం కాబట్టి 4 వేసుకుంటే కనుక 2800 రూపాయలు అయితే నెలకి మనం ఆ విధంగా పొదుపు చేసుకుంటే అవుతుంది. దానికి ఒక 200 రూపాయలు కలుపుకుంటే మనకి 3000 రూపాయలు అయితే అవుతుంది. అట్లాగా ఒక సంవత్సరం పాటు కనుక మనం చేసుకోగలిగితే అవి వచ్చేసి 36,000 రూపాయలు అయితే అవుతాయి. అట్లాగా మనము 5 సంవత్సరాల పాటు ఇదే విధంగా చేసుకుంటే మనకి వచ్చేసి 1,80,000 రూపాయలు అయితే అవుతుంది. ఇంకా మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాలు చేసుకుంటే మనకి 1,80,000 రూపాయలు అవుతుంది. అంటే మొత్తం కలిపి 3,60,000 రూపాయలే అవుతాయి. కానీ మనము 5 లక్షల రూపాయల పొదుపు, మనం చేసిన పొదుపుని 5 లక్షల రూపాయలు చేసుకోవాలంటే మనము ఏ విధంగా చేసుకోవాలి అన్నదైతే చూద్దామండి. మనము పొదుపు అయితే చేయగలిగితే ఒక భాగం చేసుకుందాం, లేదా 2 భాగాలు చేయగలిగితే మొత్తం 4 భాగాలు చేసుకోవచ్చు, హ్యాపీయే. కానీ లేదు చేయలేమనుకుంటే చక్కగా ఒక భాగం కూడా చేసుకోవచ్చు, 2 భాగాలు కూడా చేసుకోవచ్చు, అట్లాగా మన వీలుని బట్టి. అట్లాగా మనము 3000 రూపాయల నెలకు పొదుపు చేయగలుగుతున్నాం కాబట్టి ఆ 3000 రూపాయలు రికరింగ్ డిపాజిట్లో కనుక మనం పోస్ట్ ఆఫీస్లో కానీ బ్యాంక్స్లో కానీ వేసుకున్నట్టయితే కనుక మనకి 5 సంవత్సరాలకి మనం కట్టిన అమౌంట్ 1,80,000 రూపాయలు అయితే అవుతుంది. దానికి మనకి ఇంట్రెస్ట్ కలిపి 34,381 రూపాయి అయితే వస్తుంది. అంతా కలిపి 2,14,381 రూపాయి అయితే వస్తుంది. దీనిని మనం ఏం చేయాలంటే ఎఫ్డి చేసుకోవాలి. అట్లాగా మనకి 2,14,380 రూపాయలు కదా వచ్చింది. ఆ 80 రూపాయలకి మనం 5 సంవత్సరాల పాటు మనం ఎఫ్డి కనుక చేసుకోగలిగితే అప్పుడు మనకి వచ్చేసి ఆ అమౌంట్ ఇంట్రెస్ట్ 90,000 రూపాయలు కలిసి 3 లక్షల రూపాయలు అయితే అవుతుంది. తర్వాత ఇంకొక 5 సంవత్సరాల పాటు కూడా, తర్వాత ఇంకొక 5 సంవత్సరాల పాటు కూడా మనం ఇదే విధంగా పొదుపు చేసుకుంటే అప్పుడు మనం నెలకి 3,000 రూపాయలు ఆర్డీ కట్టుకుంటే మనం కట్టింది 1,80,000 రూపాయలు అవుతుంది. దానికి మనకి 34,000 రూపాయల ఇది ఇంట్రెస్ట్ అనేది యాడ్ అవుతుంది. మొత్తం కలిపి 2,14,000 చిల్లర అయితే అవుతుంది. అయితే ముందుగా మనం బ్యాంక్లోని ఎఫ్డి వేసుకున్నాం కదా, ముందు మనం ఆర్డీ కట్టిన అమౌంట్ని, అది 3 లక్షల రూపాయలు అయితే అవుతుంది కదా 5 సంవత్సరాలకి. దాంతోపాటు ఈ ఆర్డీ కట్టుకున్నాం, అప్పుడు 2,14,381 రూపాయలు అవుతుంది. మొత్తం కలిపితే 5,14,000 చిల్లర. ఇదండి 25 రూపాయల పొదుపుతోని మనము 5 లక్షల రూపాయలు ఎలా చేసుకోవాలి అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కుదిరితే కామెంట్ కూడా పెట్టండి. Thanks for watching.